Hello hi friends, నేను మీ NAVEEN VANKA. ఈరోజు అయితే మేము చేపల వేటకైతే వెళ్తున్నాం. ఈ వీడియోలో చేపలు ఎలా పట్టాలో చూపిస్తా ఫ్రెండ్స్.
కొమ్ముతో చేప అయిపోద్ది ఇటు.
దీన్ని రింగ్లో అని పిలుస్తారు. వల కొట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. వలకు తగిలి కాళ్ళు ఏవైనా తగిలేసి లోన పడిపోయి మనకి సముద్రంలోనికి వలతో వెళ్ళామంటే చనిపోయే చాలా ప్రమాదం. ఎందుకంటే మరి బతికే అవకాశాలు ఉండవు, ఎందుకంటే వల కిందకి లాక్కుని వెళ్ళిపోద్ది. ఈ వలకైతే పెద్ద చేపలు పడితే కోనాలు, పార్లు, సోర్లు, వనగారులు ఇలాంటి పెద్ద పెద్ద చేపలు అయితే పడితే, చిన్న చేపలు నెత్తాల కవ్వాలు అయితే ఇవి పడవు అసలు. ఎందుకంటే వల కొద్ది పెద్ద కన్నాలు కాబట్టి బయటకైతే వెళ్ళిపోతాయి. కేజీ టైప్లో ఉండే చేపలు అయితే పడతాయి, లేకపోతే పడవు ఈ వలకి.
చూడండి, దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళు కట్టిసి చేపలు అయితే వాళ్ళు ఉండిపోయాయి ఫ్రెండ్స్. ఇలా బెదరగొడుతుంటారు వెనక. చేపల బోటు కింద నుంచి గ్యాప్ ఉంటుంది కాబట్టి గ్యాప్ నుంచి వెళ్ళిపోకుండా ఇలా బొమ్మలేసి కిందకి మీదకి ఇలా బెదరగొడుతుంటారు. అయితే వల కొట్టినప్పుడు ఇన్ని షార్క్స్ అయితే ఉండిపోతాయి అనుకోలేదు వాళ్ళు, వేల్ షార్క్స్, అదే తిమింగలం లాంటి చేప, సొర చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఈ వలలో ఎన్ని ఉండిపోయాయి, ఏడు సొరలు అయితే ఉండిపోయాయి. మేము అనుకోలేదు ఇంత పెద్ద సొరలు ఎన్ని ఉండిపోతాయి అనేసి. కింద అయితే సొర చేపలు అయితే ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో తెలియదు. చాలా ఎక్కువగానే ఈ పెద్ద పెద్ద చేపలు ఎంత బలంగా లాగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి మా వాళ్ళు ఎంత బాగా గట్టిగా లాగుతున్నా అసలు ఒకటి కూడా బయటికి వెళ్ళట్లేదు. కొన్ని అయితే వల బద్దలు కొట్టుకుని వెళ్ళిపోయాయి. కొన్ని చూడండి ఫ్రెండ్స్, మీద ఎంత ఎంతలా ఇబ్బంది పెడుతున్నాం మాకు,
బయట నుంచి ఒకటి వచ్చింది, రెండు ఉన్నవి,
నీరు ఎలా ఎగరగొడుతున్నాయో. ఇందులో అయితే ఇప్పుడు తెప్పకి బూటికి మధ్యలో అయితే నాలుగు సొర చేపలు అయితే ఉండిపోయినాయి. అతల పక్క మూడు ఉన్నాయి, మొత్తం ఏడైతే ఉండిపోయాయి. చూర చేపలు కూడా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో తెలియదు ఎన్ని అయితే ఇంకా. చూడండి ఎలా తోకతో కొడుతున్నాయి నీరుని. మీరు ఎప్పుడైనా ఇలా షార్క్లను చూసుంటే కామెంట్ అయితే చేయండి.
ఒకటి వెళ్ళిపోతుంది.
మేమైతే ఇన్ని ఒకేసారి ఇదే ఫస్ట్ టైం మేము వెళ్ళిన వేటలో ఎన్ని సొరలు అయితే ఎక్కువగా అయిపోయి.
వెళ్ళదు వెళ్ళదు వెళ్ళదు.
ఇప్పుడైతే సొరలు అయితే వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. గట్టిగా లాగుతున్నారు కింద నుంచి, వాళ్ళైతే కింద నుంచి మీదకి రావట్లేదు చేపలతోని. ఇందులో కూడా ఒక షార్క్ అయితే ఒక సొర చేప అయితే ఉండిపోయింది. బోట్ పైన ఆల్రెడీ వేసున్నాం ఒక టన్నులా అయితే. చూడండి తప్పిస్తుంటారు, గట్టిగా లాగుతున్నా కింద నుంచి చేపలతో రావట్లేదు. తెల్ల తెల్ల కనిపిస్తున్నాయి కదా, అవన్నీ చేపలే. అందరూ సంతోషంగానే ఉన్నాయి, ఎందుకంటే చేపలు దొరికాయని సంతోషం. ఇలా అప్పుడప్పుడే దొరికితే చేపలు దిగేటప్పుడు. మేమైతే ఫస్ట్ వాళ్ళ రింగ్లో అయితే సూరలుగానే వేసాము, అన్ని చూర చేపలు అయితే ఉండిపోతాయి అనుకోలేదు. చూడండి బోర్డు పైన ఎన్ని ఉన్నాయో. అక్కడ ఒక తిమింగ తిమింగలం అయితే వెళ్ళింది, బ్లూ వేలు. చూడండి ఇప్పుడు అన్ని బోట్ పైన అయితే వేస్తాం అన్ని, అదే తెప్ప పైన బోట్ పైన అన్ని.
చూడండి, అన్ని పట్టుకొని బోటు పై నుంచి వేస్తామన్నీ. ఇప్పుడు ఈ తెప్ప పైన ఒడ్డుకే ఎట్టుకుని వెళ్ళాలి ఈ చేపలన్నీ. మేము అనుకుంటున్నాము మూడు టన్నులు అయితే అయితే అనుకుంటున్నాం ఇన్ని చేపలు. ఇది చూడండి ఎన్ని అయితే వేస్తున్నాము బోట్ పై నుంచి. తెప్ప ఫుల్గా అయితే వేస్తాం. ఇప్పుడు బోట్ నుంచి కొద్ది దూరం కాబట్టి మా ఊరు జర్నీ రెండు గ- గంటన్నర అలా పడుతుంది కాబట్టి బోట్తో లాక్కుని వచ్చాం సగం దూరం. అక్కడి నుంచి ఊరికి ఇంకా వన్ కిలోమీటర్ అలా ఉంటుందంటే తెప్పను వదిలేస్తాం మేము. ఇదో వదిలేసాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే బోటు పైన మూడు చేపలు వండుకోవడానికి అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు వాళ్ళు ఒడ్డుకైతే వెళ్ళిపోతారు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.